హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇక స్టోరీలోకి వెళ్ళే కన్నా ముందు ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్తే, మా అమ్మకు ముగ్గురు తమ్ముళ్ళు అదే ఊరిలో ఉంటారు. మా చిన్న మామకు సుమారు 35 ఏళ్ళు ఉంటాయి. కొద్దిగా అమాయకుడు. ఆంటీ వయస్సు సుమారు 30 ఉంటుంది. వాళ్ళకు పిల్లలు కలగలేరు. వాళ్ళ ఇంటి దగ్గర సౌకర్యముగా ఉంటుందని మేము ఎక్కువగా అక్కడే కూర్చుంటాము. ఆంటీపై నాకు చెడు అభిప్రాయం లేదు. మామయ్యకు కూడా నేనంటే చాలా ఇష్టం. అందుకే ఎప్పుడు వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళేవాడు. ఒకరోజు ఉదయం నేను మామయ్య కూర్చొని టిఫిన్ చేస్తున్నాము. అప్పుడు ఆంటీ ఇల్లు తుడుచుకుంటూ ఆంటీ వంగి ఇల్లు తుడుస్తుంది. నేను అటు చూశాను. ఆంటీ వంగి తుడుస్తుంటే తన జాకెట్లో నుంచి ఎద సంపదలు కనిపిస్తున్నాయి. చాలా బలముగా, లావుగా, గుండ్రంగా ఉన్నాయి. నేను కళ్ళు తిప్పుకోకుండా అలానే చూస్తున్నాను. ఇంతలో ఆంటీ నా వైపు చూసింది. నేను గబుక్కున తల తిప్పుకున్నాను. సిగ్గు వేసింది. అటువైపు కూడా చూడలేదు. ఆంటీ మా అమ్మతో చెప్తుందేమో అని భయముగా ఉంది. ఇంకొక 5 నిమిషాలు ఉంది, వచ్చేసాను. ఆంటీ సాయంత్రం మా ఇంటికి వచ్చింది. నాకు చాలా భయం వేసింది. ఆంటీ అమ్మను నా గురించి అడుగుతుంది. లోపల ఉందని అమ్మ చెప్పింది. నా దగ్గరకు వచ్చింది. ఏమిటి నాని, పొద్దున చెప్పకుండా వచ్చేసావు అంది. మామయ్యతో చెప్పి వచ్చా ఆంటీ అన్నాను. ఏమిట్రా అంటూ అమ్మ వచ్చింది. వీడు పెద్దోడైపోయాడు వదినా అంది ఆంటీ. అమ్మో, చెప్తుందేమో అనుకున్నాను. అదేమిటి అమ్మాయి అంది అమ్మ. లేకపోతే నాకు చెప్పకుండా వచ్చేవాడు కాదు. ఈరోజు చెప్పకుండా వచ్చేశాడు అంది. ఓహో అలానా అంది అమ్మ. అమ్మయ్య అని ఊపిరి పీల్చుకున్నాను. సరే రేపు వస్తావుగా అంటూ ఆంటీ అమ్మతో వెళ్ళిపోయింది. మరుసటి రోజు పొద్దున మామయ్య కనపడి వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళాడు. ఆంటీ మాకు టిఫిన్ పెట్టేటప్పుడు తాను వంగింది. అప్పుడు రెండు పూర్ణకుంభాలు మళ్ళీ దర్శనం అలాగే ఇచ్చాయి. ఒక్క నిమిషం చూసి తల తిప్పుకున్నాను. ఆంటీ గమనించింది. ఏమీ తెలియనట్లుగా ఉన్నాను. టిఫిన్ చేసిన తర్వాత, ఒరే నాని, ఈరోజు ఇక్కడే భోజనం చెయ్యరా, చికెన్ వండుతాను అంది ఆంటీ. అలానే ఆంటీ అంటూ లేవబోయాను. ఎక్కడికి వెళ్తున్నావు, నాకు వంటలో హెల్ప్ చెయ్యి అంది ఆంటీ. సరేలే ఆంటీ అన్నాను. సరే మీరు ఆ పని చేసుకొని రండి, నేను బయటకు వెళ్ళి వస్తా అంటూ మామయ్య వెళ్ళిపోయాడు. నేను అక్కడే కూర్చున్నాను. ఒరేయ్, నీవు ఇక్కడకు రారా అంది ఆంటీ. నేను కూడా ఆంటీ దగ్గరికి వెళ్ళాను. ఆంటీకి వంటలో సహాయం చేయసాగాను. ఆంటీ అడిగిందల్లా అందించసాగాను. ఆంటీ అందాలు అప్పుడప్పుడు చూశాను కూడా. అమ్మో ఆంటీ చాలా అందంగా ఉంది అని అనిపించింది. ఆంటీ రెండు గుమ్మడికాయలు బోర్లించినట్టుగా ఉంది. ఆంటీ నడుము రెండు మడతలు పడి ఉంది. ఇంకా నాకు ఆంటీని చూస్తుంటే విందు భోజనం లాగుంది. బయట ఎంతోమంది ఆడపిల్లల్ని చూస్తూ ఉంటా. కానీ ఈ ఆంటీ అందము ముందు అవన్నీ ఎందుకు పనికి రావు అనిపించింది. అమ్మో ఇంత అందమైన ఆంటీని చేసుకున్న మామ చాలా అదృష్టవంతుడు అనుకున్నా. ఆలోచనలు పైకి కనపడకుండా ఆంటీ చెప్పినట్లు చేస్తున్నాను. ఇంతలో ఆంటీ ఏదో కడుగుతుంటే తన పైట జారింది. నేను నోరు తెరుచుకొని అట్టే చూస్తున్నాను. ఏమిటి చూస్తున్నావు అంది. ఏమీ లేదత్తా అన్నాను. పైట సరిచేయరా బాబూ అంది. నేను తన పైట సరిచేశాను. ఒక్కసారి ఆంటీ నా వైపు జరిగింది. తన ఎద సంపద నాకు తగిలింది. నాకు చెప్పలేని ఫీలింగ్స్ వచ్చాయి. ఆంటీ నా ముందుకు వచ్చి నిల్చుంది. నా ముందు భాగంలో తగిలాయి. నాకు ఒంట్లో జివ్వుమంది. నేను వెనుకకు జరిగాను. ఈలోపు వంట పూర్తి అయింది. ఆంటీ స్నానం చేసి వస్తానని బాత్రూంలోకి వెళ్ళింది. తను బయట బాత్రూంలో స్నానం చేసి లంగా టవల్ తోనే ముందుకు లోపలికి రూమ్లోకి వచ్చింది. తను నడిచి వెళ్ళేటప్పుడు లంగా కింద నాకు మొత్తం కనిపించింది. ఆంటీ ఒక రేంజ్ ఫిగర్. ఆంటీని చూస్తే పిచ్చెక్కిపోతుంది నాకు. వామ్మో ఏమిటిరా నాని నా గురించి చెడుగా ఆలోచిస్తున్నావా అంది. లేదత్తా అని వెనుకకు జరగబోయాను. మరి ఇదేమిటి మీ తమ్ముడు ఇలా లేచి నించున్నాడు అని అంది ఆంటీ. నేను మాట్లాడలేదు. ఇంకా భయముగా ఉంది. ఈసారి ఆంటీ వాటేసుకొని నా పెదాలపై ముద్దు పెట్టింది. ఆంటీ మొత్తం నాకు అన్నీ తగులుతున్నాయి. నేను మాట్లాడలేదు. ఆనందంగా అనుభవిస్తున్నాను. మాట్లాడవేరా నేను ఇష్టం లేదా అంది. అదేమీ కాదు ఆంటీ అన్నాను. మరి ముద్దు కూడా పెట్టవేరా అంది. నేను తన పెదాల మీద గట్టిగా ముద్దు పెట్టేశాను. అంతేనా కొద్ది ఇష్టమేనా అంది. నేను మళ్ళీ తన పెదాలని గట్టిగా ఈసారి ఊపిరాడకుండా ముద్దు పెట్టాను. అబ్బో ఆంటీ అంటే చాలా ఇష్టమే ఉంది అంది.
చాలా ఇష్టం అత్త, రెండు వేద సంపదలని పట్టుకోవాలనిపిస్తుంది అన్నాను. తాను ఇంకా ఆలోచిస్తావేరా, నీ ఇష్టం ఏమైనా చెయ్యు అంటుంది. ఇక మొత్తానికి పని అయితే కానిచ్చేసాము. తర్వాత ఇద్దరము అలాగే ఉండిపోయాము. కాసేపటికి మామయ్య వచ్చి తలుపు కొట్టాడు. ఆంటీ తలుపు తీసింది. భోజనము చేయలేదా అని అడిగాడు. మీకోసమే చేస్తున్నాము అంది ఆంటీ. ఏ ఎందుకు నానికి ఆకలిగా ఉందేమో అంది. నాని నాకు కూడా ఆకలి తీరిందిలే అంది. ఏమిటి భోజనం చేయలేదు అన్నావు అన్నాడు నా పిచ్చి మామ. వంట చేసేటప్పుడు కొద్దిగా తిన్నాములే అంది. సరే రండి భోజనం చేద్దాము అన్నాడు. ముగ్గురం భోజనం చేశాము. మధ్యాహ్నం మామయ్య బయటకు వెళ్ళగానే మళ్ళీ ఇంకో రౌండ్ వేసుకున్నాము. ఇంకా అక్కడి నుంచి నా మకాము ఎప్పుడు అక్కడే. ఇంతలో ఆంటీకి కడుపు వచ్చింది. ఆంటీ నాకు అలవాటు చేశావు, నీకు నెలలు నిండిన తర్వాత నా ఆ పని ఎలా అన్నాను. నీ పని నేను చేస్తాను లేరా అని సిగ్గుతో చెప్పింది. ఇది ఫ్రెండ్స్ స్టోరీ. ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే అలాగే మరిన్ని స్టోరీస్కై నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.